ఈరోజు మళ్ళీ సమావేశం ఎందుకైనా ఎలక్షన్ల కన్నా ముందు ఒక మాట శ్రీధర్ వర్మ ఇక్కడ వచ్చి మన తాలూకా యువత అధ్యక్షులుగా చేస్తూ, అదేవిధంగా కొన్ని కొన్ని పనులు అప్పుడప్పుడు చురుగ్గా పాల్గొంటూ కొన్ని కొన్ని విషయాలు కూడా శ్రీధర్ వర్మ అనే వ్యక్తి ఉండడు అనేది తాలూకా పరంగా చెప్పుకోవడానికి వర్మ అంటే కొంచెం అరే వర్మ వర్మ అక్కడక్కడ పేరు వినబడుతుంది. అంటే వర్మ అంటే కూడా చేస్తాను నేను. ఈడికి వచ్చి మాట ఇచ్చిన ఆ రోజు ఇట్లనే మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అన్నాడు, గోపాలన్న నువ్వు చెప్పాలా కుర్చీలు ఇస్తావు అని అంటే నేను చెప్తానా, నేను చెప్పేది ఉంటే అలా చేస్తా, ఇచ్చేది కదా నువ్వే ఎప్పుడు నీ నోటితో నీ మాట చెప్పు, చెప్తే ఏమైతే అంటారంటే సంఘం తరఫు నుంచి ఒక పాట ఉంటుందని చెప్పి అన్నప్పుడు ఆ రోజు శ్రీధరన్న మాట చేయడం జరిగింది. మాట ఇచ్చి ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్న మహానుభావుడు ఎవరంటే శ్రీధర్ వర్మ మహేష్ ముదిరాజ్ అని చెప్పుకోవచ్చు. వారికి ఒకసారి జై శ్రీధర్ వర్మ, జై శ్రీధర్ వర్మ, జై మహేష్ వర్మ, జై మహేష్ వర్మ.
జై శ్రీధర్, జై శ్రీధర్ వర్మ, జై మహేష్ మహేష్ వర్మ.
ఎందుకు అంటున్నంటే